Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మన దేశంలో ఘరానా మోసాలకి, ఘరానా మోసగాళ్ళకి కొదవలేదు. ఒక్క ఘరానా మోసగాడు గురించి వెతికితే వంద మంది దొరుకుతారు. నేను గతంలో కొన్ని ఘరానా మోసాలకు సంబంధించి వీడియోలు చేశాను. ధనిరామ్ మిట్టల్ అనే ఒక దొంగ ఒక కోర్టులో జడ్జి స్థానంలో కూర్చుని ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నలభై రోజుల పాటు తీర్పులు ఇచ్చాడు. కొంతమందికి బెయిల్ ఇచ్చాడు, కొంతమంది బెయిల్స్ రద్దు చేశాడు, కొంతమందిని జైల్లో పెట్టాడు. ఈ విధంగా నలభై రోజుల పాటు చేసినా ఒక్కరికి కూడా అనుమానం రాలేదు. అలాగే గుజరాత్కి చెందిన ఒక వ్యక్తి తాను పిఎంఓ ఆఫీసులో పనిచేస్తున్నానని బిల్డప్ ఇచ్చి ఏకంగా జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి అక్కడ ప్రభుత్వ అధికారులతో, సైనికులతో సెల్యూట్ కొట్టించుకుని రాచ మర్యాదలు పొందాడు. అఫ్ కోర్స్ ఆ తర్వాత పోలీసులు పట్టుబడ్డాడు, జైలుకు వెళ్ళాడు. అలాగే బీహార్కు చెందిన ఒక పంతొమ్మిదేళ్ల యువకుడు రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయాడు. అలాగే ఒక వ్యక్తి హైవేలో నకిలీ టోల్గేట్ టోల్గేట్ ఏర్పాటు చేసి కొన్ని నెలల పాటు వాహనదారుల దగ్గర నుంచి డబ్బులు గుంజాడు. కానీ ఒక్కరు కూడా అడగలేదు, ఎవ్వరికీ అనుమానం రాలేదు. ఇలాంటి ఘరానా మోసాలు మన దేశంలో ఎన్నో. గుజరాత్లో జరిగిన ఒక ఘరానా మోసం గురించి చెప్తే మీరు ఆశ్చర్యంతో నోరెళ్ల పెడతారు. అరే ఓవా, ఇలా కూడా జరుగుతుందా అని మీరు దిగ్భ్రాంతికి, ఆశ్చర్యానికి గురవుతారు. గుజరాత్లోని గాంధీనగర్లో ఒక సందులో ఒక చిన్న షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. ఆ షాపింగ్ కాంప్లెక్స్లోని మొదటి అంతస్తులో ఒక రూమ్ ఉంది. ఆ మొదటి అంతస్తు రూమ్లోకి వెళ్ళడానికి మెట్లున్నాయి. ఆ మెట్ల పక్కనే కొంతమంది క్యూలో నిలబడి ఉన్నారు. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిన తర్వాత ఆ గది వస్తుంది. ఆ గది లోపలికి వెళ్తే ఒక కోర్టు రూమ్ లాగా డెకరేట్ చేసి ఉంది, ఒక సెటప్ అంతా వేసింది. జడ్జి కూర్చునే కుర్చీ ఉంది, స్థానం ఉంది. జడ్జి ఎదురుగా క్లర్కులు కూర్చునే రెండు బెంచీలు ఉన్నాయి. అలాగే లాయర్లు కూర్చోడానికి ఎదురుగా కుర్చీలు ఉన్నాయి. ఇటుపక్క చిన్న బోను, ఇటుపక్క చిన్న బోను ఉంది. కింద ఫస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో కొంతమంది నల్ల కోటు వేసుకుని హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. చూసే వాళ్ళందరికీ ఇదేదో ఒక కోర్టు, ఆ కోర్టులో కొన్ని కార్యకలాపాలు అవి జరుగుతున్నాయని అందరూ అనుకుంటారు. ఈ లోపల గది లోపల నుంచి బయటకు వచ్చిన బంటోతో అప్పారావు అప్పారావు సన్ ఆఫ్ సుబ్బారావు అని ఏదో పేరు పిలిచాడు. అప్పుడు అప్పారావు, అప్పారావు సంబంధించిన లాయరు ఇద్దరు అరే అరే, మన నంబర్ వచ్చింది పద అని చెప్పి కోర్టు రూమ్లోకి ఎంటర్ అయ్యారు. ఆ తర్వాత ఇటు పక్క లాయరు, ఇటు పక్క లాయరు, ఇరు పక్షాల లాయర్లు వాదించుకున్నారు. వాదనలు అవి పూర్తయ్యాయి. ఆ తర్వాత జడ్జి గారు తీర్పు కూడా ఇచ్చారు. ఆ తర్వాత మరో కేసు వచ్చింది, వాదోపవాదాలు జరిగాయి, జడ్జి గారు తీర్పిచ్చారు. ఇలా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆ కోర్టులో కొన్ని కేసులు నడిచాయి, వాదోపవాదాలు నడిచాయి, జడ్జి గారు తీర్పులు కూడా ఇచ్చారు.
కోర్టు టైం అయిపోయింది సాయంత్రం. జడ్జి గారు తన కోర్టు అది విప్పేశారు. ఆ తర్వాత సివిల్ డ్రెస్లో కిందకు వచ్చారు. అప్పుడే ఇద్దరు ముగ్గురు లాయర్లు పరిగెత్తుకుంటూ జడ్జి గారి దగ్గరకు వచ్చి, సార్ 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 రేపు పొద్దున మా కేసు ఉంది, మరి కొద్దిగా చూడరా అంటే, అప్పుడు జడ్జి గారు సరే చూస్తాను, మరి మరి నా సంగతి ఏంటి ఆమ్యామ్యామ్యామ్యా అనేసరికి లాయర్లు కొంత డబ్బు జడ్జి గారి చేతిలో పెడితే ఆ జడ్జి గారు ఆ డబ్బుల్ని తన జేబులో పెట్టుకుని తన కారెక్కి వెళ్ళిపోయాడు. ఇది గత ఐదు సంవత్సరాల నుంచి అక్కడ జరుగుతూనే వస్తూనే ఉంది. కానీ ఒక్కరికి కూడా అనుమానం కలగలేదు. మామూలుగా జనరల్గా అయితే సెషన్స్ కోర్టు కావచ్చు, జిల్లా కోర్టు కావచ్చు, హైకోర్టు, ఇవన్నీ ఎక్కడుంటాయో అందరికీ తెలుసు. కానీ ఇక్కడ సందులో ఉన్నట్టు ఒక చిన్న కాంప్లెక్స్లో ఇక్కడ కోర్టు ఏంటి, కార్యకలాపాలు ఏంటి అన్న అనుమానం ఎవ్వరికీ రాలేదు. ఆఖరికి పోలీసులు కూడా కలగలేదు. పోలీసులు ఒకసారి అక్కడికి వచ్చారు, చూస్తే అంతా కోర్టు హడావిడి ఇదంతా చూసి ఏంటిది ఇక్కడ ఏం జరుగుతుందంటే, అరే సార్ పోలీసులు మీకే తెలీదా, ఇది ఒక కోర్టు, ఇందులో కోర్టులో ఏం జరుగుతుందో అదే జరుగుతుందంటే ఏం జరుగుతుందంటే ఇక్కడ భూ వివాదానికి సంబంధించిన కేసులే పరిష్కారం అవుతాయి, దానికి సంబంధించిన వాదనలు అవన్నీ జరుగుతాయంటే పోలీసులకి మరి ఇక్కడ నిజమా కాదా అని క్లారిఫై చేసుకోలేదు. ఎందుకంటే అసలే కోర్టు, లాయర్లు, జడ్జి వాళ్ళతో పెట్టుకుంటే ఎందుకు వచ్చిన తంట అని చెప్పి పోలీసులు కూడా తమ దారిని తాము వెళ్ళిపోయారు, సైలెంట్ అయిపోయారు. లాస్ట్ మంత్ అంటే అక్టోబర్లో ఒక భూ వివాదానికి సంబంధించిన కేసు ఈ కోర్టులోకి వచ్చింది. ఒక ల్యాండ్ ఓనర్ ఒక కంపెనీకి తన భూమిని లీజ్కి ఇచ్చాడు. ఆ ల్యాండ్ వాల్యూ దగ్గర దగ్గర మార్కెట్ వాల్యూ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు. టైం అయిపోయింది, కానీ లీజు తీసుకున్న కంపెనీ వాళ్ళు ఖాళీ చేయట్లేదు. దాంతో ల్యాండ్ ఓనర్ కోర్టుకి ఎక్కాడు. ఆ కేసు ఇప్పుడు ఈ కోర్టులోకి వచ్చింది. అప్పుడు జడ్జి గారు ఆ ల్యాండ్ ఓనర్తో, అరే బాబు చూడరా, ఇప్పుడు నీ ల్యాండ్ వాల్యూ రెండు వందల కోట్ల రూపాయలు, నేను నీ తరఫునే తీర్పిస్తాను, మరి నాకు వన్ పర్సెంట్ కమిషన్ ఇస్తావంటే దానికి ల్యాండ్ ఓనర్ సంతోషంతో ఒప్పుకున్నాడు. వన్ పర్సెంట్ కమిషన్ అంటే దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు. ఆ తర్వాత జడ్జి గారు ఆ ల్యాండ్ ఓనర్ తరఫునే తీర్పిచ్చారు. ఇక ల్యాండ్ ఓనర్ సంతోషంతో ఆ order copy, court order copy పట్టుకొని కంపెనీకి వెళ్ళి, ఇదిగో కోర్ట్ ఆర్డర్ నా వైపునే ఇచ్చారు, మీరు మర్యాదగా నా భూమిని ఖాళీ చేసేయండి ఆ కంపెనీ వాళ్ళు ఆ ఆర్డర్ తీసుకుని చూశారు. జనరల్గా భూ వివాదానికి సంబంధించిన కోర్టు ఆర్డర్లు ఏమన్నా వస్తే ఆ భూమి వాల్యూ, మార్కెట్ వాల్యూ, దాని పొడవు ఎంత, వైశాల్యం ఎంత, ఎన్ని గజాలు ఉన్నాయి, స్క్వేర్ యార్డ్లు, ఇవన్నీ వివరాలతో ఉండి ఆ తర్వాత తీర్పు ఉంటుంది. పైగా సంతకం అన్నా ఉంటుంది, స్టాంప్ అన్నా ఉంటుంది. కానీ ఈ కోర్టు ఆర్డర్లో అదేమీ లేదు, జస్ట్ ఫోర్ లైన్స్ ఉన్నాయి అంతే. ఈ పలానా భూమి, ఈ ఓనర్ పేరు ఇది, వీడి పేరు మీద ఈ భూమి ఉంది అంతే. స్టాంపు లేదు, సంతకం లేదు, ఏమీ లేదు. దాంతో ఆ కంపెనీ వాళ్ళకి అనుమానం వచ్చి ఇదేంట్రా బాబు ఇలా ఉందని చెప్పి ఒరిజినల్ కోర్టుకెళ్ళి అక్కడ రిజిస్టార్తో, సార్ మీరు కోర్టు ఆర్డర్ ఇచ్చారు, మరి ఆర్డర్ కాపీ చూస్తేనేమో ఇలా ఉంది, అసలు ఇదేంటి అని అంటే అప్పుడు ఆ రిజిస్టార్ ఒరిజినల్ కోర్టుకు సంబంధించిన సిబ్బంది ఆ కోర్టు ఆర్డర్ కాపీ చూసి, ఇదా, ఇది మేమిచ్చామా, మేము ఎప్పుడు ఇచ్చాము, ఎక్కడిచ్చారు మీకు, మీరేగా ఎక్కడ తీసుకున్నారంటే, అదేంటి సార్ మీకు తెలియదా, పలానా గాంధీనగర్లోని ఒక షాపింగ్ కాంప్లెక్స్లో మీకు సంబంధించిన కోర్టే ఉంది, అక్కడ భూ వివాదానికి సంబంధించిన కేసులు అవి జరుగుతూ ఉంటాయి, ఇప్పటి నుంచి కాదు గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి, దానికి సంబంధించిన ఆర్డర్ అంటే మా కోర్ట మా కోర్టు అక్కడ ఉందా అని అప్పుడు మేల్కొని విచారణ కోసం ఆదేశిస్తే విచారణ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టారు. ఆ రిపోర్టులో అసలు అది కోర్టు కాదు, ఆడొక జడ్జి కాదు, అది నకిలీ కోర్టు, నకిలీ జడ్జి అని ఆ రిపోర్టులో ఉండేసరికి అందరూ ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టారు. ఆ తర్వాత జడ్జి గారి మీద పోలీసు వారెంట్ ఇష్యూ అయింది. జడ్జి గారిని అరెస్ట్ చేసి, నకిలీ జడ్జి గారిని అరెస్ట్ చేసి అసలైన కోర్టులో ప్రవేశపెట్టారు. బోన్లో నిలబడ్డప్పుడు కూడా నకిలీ జడ్జి కాన్ఫిడెన్స్ చూడండి. అసలైన జడ్జితో, సార్ మీరు జడ్జి నేను జడ్జి, కాస్త మర్యాద ఇచ్చిపుచ్చుకోండి, what is this, పైగా ఈ పోలీసులు నన్ను కుళ్ళబుచ్చారు సార్, వాళ్ళకి అసలు మర్యాద కూడా తెలియదు, కాబట్టి కొద్దిగా మర్యాద ఇవ్వండి అని అంటే, అరే ఎవడరా నువ్వు, అసలు ఈడెవడు, ఈడి చరిత్ర ఏంటి మొత్తం కనుక్కోండి అని ఎంక్వైరీ చేస్తే నకిలీ జడ్జి గారి భాగోతం మొత్తం బయటకు వచ్చింది. ఈ నకిలీ జడ్జి పేరు మోరిస్ శామ్యూల్ క్రిస్టియన్. గుజరాత్లోనే పుట్టి పెరిగాడు. తన ఊళ్ళో కొద్ది గొప్ప చదువుకున్నాడు. టెన్త్ ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత చదువు మానేశాడు. చావు తెలివితేటలకు మాత్రం కొదవలేదు. ఊళ్ళో ఉన్న వాళ్ళందరి దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర, తెలియని వాళ్ళ దగ్గర, బంధువుల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర, అందరి దగ్గర అప్పులు చేశాడు. అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ మా అప్పు ఇస్తావా చస్తావా అనేసరికి వేరే దారి లేక గత్యంతరం లేక ఊరి నుంచి పారిపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఊళ్ళో ప్రత్యక్షమయ్యాడు. ప్రతి ఒక్కరు, అరే ఏట్రా బాబు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏంటి సంగతి, ఇన్ని సంవత్సరాలు ఎటు వెళ్ళావు, ఏంటి కథ కషామిష అంటే, నేను ఫారిన్ వెళ్ళాను, ఫారిన్ వెళ్ళి అక్కడ నేను లా చేశాను, లాలో నేను పిహెచ్డి చేశాను. మామూలు పిహెచ్డి కాదు అది, నేను భారతదేశంలో ఉన్న ఏ కోర్టులోనైనా సరే వెళ్ళి వాదించవచ్చు, అటువంటి లా చేశాను పిహెచ్డి అని చెప్పేసరికి ప్రతి ఒక్కరూ నమ్మారు. ఎందుకు వచ్చింది తంట, అసలే లాయర్ అంటున్నాడు, లా చేశానంటున్నాడు, లేనిపోని తలనొప్పి అని ఊళ్ళో వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. దాన్నే అలుసుగా తీసుకుని ఏమన్నా చిన్న చిన్న పెట్టి కేసులు వస్తే ఉచిత సలహాలు అవి ఇస్తూ ఉండేవాడు. అదే టైంలో టూ థౌజండ్ నైన్టీన్లో గుజరాత్ హైకోర్టులో భూ వివాదానికి సంబంధించిన కేసులన్నీ గుట్టలు గుట్టలుగా పెరిగిపోయాయి. మన దేశంలో ఏ కోర్టులో చూసినా సరే కేసులు ఫైళ్లు గుట్టలు గుట్టలుగా ఉంటాయి. కొన్ని వందల వేల కేసులు పెండింగ్లో ఉన్న సంగతి మనకు అందరికీ తెలిసిందే. అదేవిధంగా గుజరాత్ కోర్టులో భూ వివాదానికి సంబంధించిన ఫైల్స్, కేసులు ఇవన్నీ గుట్టలు గుట్టలుగా పేరుకోవడంతో గుజరాత్ హైకోర్టుకి ఏం చేయాలో అర్థం కాక, ఇన్ని కేసులు ఉన్నాయంటే వీటిని ఎప్పుడు పరిష్కరించాలి, వాదోపవాదాలు ఎప్పుడు కంప్లీట్ అవ్వాలి అని, సరే ఈ భూ వివాదానికి సంబంధించిన కేసులు వాదించుకుంటే చాలా టైం పడుతుంది, మనీ వేస్ట్, టైం వేస్ట్. కాబట్టి రాజీ కుదిర్చేద్దాం, ఇరు పక్షాల మధ్య రాజీ కుదిరిస్తే కేసులు పరిష్కారం అయిపోతాయి, ఇక్కడ అన్ని వాదించుకుని కూర్చుంటే లాభం లేదని ఒక కమిటీ లాంటిది ఏర్పాటు చేసి మధ్యవర్తిత్వం అంటే కాంప్రమైజ్, ఇటువంటివి మన దేశంలో అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. లోక్ అదాలత్, లోక్ అదాలత్లో కూడా చిన్న చిన్న పెట్టి కేసులు, భూ వివాదానికి, ఆస్తి వివాదాలకు సంబంధించినవి ఏమైనా ఉంటే రాజీ కుదిర్చి అప్పటికప్పుడు పరిష్కరిస్తారు. అదేవిధంగా గుజరాత్ హైకోర్టు ఒక కమిటీని ఏర్పాటు చేసి కొంతమంది లాయర్లను నియమించి మీరు ఈ భూ వివాదానికి సంబంధించిన కేసులన్నింటినీ రాజీ కుదర్చండి, వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు ఫైనల్గా నా దగ్గర తీసుకొస్తే నేను తీర్పిస్తాను, అలాగే స్టాంపు, సంతకం ఇవన్నీ పెడతామని ఒక కమిటీ అనేది నియమించారు. ఈ విషయం మన అన్నగారి చెవిలో పడింది, మోరిస్ శామ్యుల్ క్రిస్టియన్ చెవిలో పడింది. అరే ఇదేదో బాగుందిరా బాబు, ఇది జనాల్ని పిచ్చోని చేయొచ్చని వీడి కాన్ఫిడెన్స్ లెవెల్ చూడండి. ఒక గుజరాత్ హైకోర్టు ఒక లెటర్ ఇచ్చినగా తనని మధ్యవర్తిత్వం జరిపించడానికి నియమించినట్టుగా ఒక ఫేక్ లెటర్ సృష్టించాడు. సృష్టించిన తర్వాత హాఫ్ జడ్జి అయిపోయాడు. ఇక హాఫ్ జడ్జి అయిన తర్వాత ఫుల్ అయితే పోలా అని అనుకుని షాపింగ్ కాంప్లెక్స్లో ఒక రూమ్ తీసుకున్నాడు. రూమ్ తీసుకుని దాన్ని కోర్టు హాల్ సెటప్లో మార్చేశాడు. జడ్జి కూర్చోడానికి ఒక కుర్చీ, ఒక సెటప్, ముందర క్లర్కులు, ఆ తర్వాత లాయర్లు కూర్చోడానికి కొన్ని కుర్చీలు, అలాగే కొంతమంది మనుషులు ఏర్పాటు చేసుకుని వాళ్ళకి నల్లకోట్లు అవి తగిలించి మీరు లాయర్లాగా యాక్ట్ చేయండి అని కొంతమందిని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సెటప్ ఇదంతా చేయడానికి కొంత డబ్బును పెట్టుబడిగా పెట్టి ఖర్చు కూడా చేశాడు. ఇక ఆ తర్వాత ఆరా తీశాడు, భూ వివాదానికి సంబంధించిన కేసులు ఏమేమి ఉన్నాయి, ఆ లిస్ట్ ఏంటని లిస్ట్ అన్ని తీసి మీ వివాదాలన్నీ నేను పరిష్కరిస్తాను, హైకోర్టు నన్ను నియమించిందని ఇక కేసులు పరిష్కరించడం మొదలుపెట్టాడు. అలా కొంతమంది దగ్గర కమిషన్ తీసుకున్నాడు, తీర్పులు ఇచ్చేవాడు. తీర్పు ఇచ్చిన తర్వాత వాళ్ళ లావాదేవీల్లో కమిషన్గా కొంత తీసుకుంటూ వచ్చేవాడు. ఇలా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అంటే ఐదు సంవత్సరాల పాటు ఇలా తీర్పులు ఇచ్చుకుంటూ వచ్చాడు. ఈ ఐదు సంవత్సరాల్లో మన అన్న మోరిస్ శామ్యుల్ దగ్గర దగ్గర వెయ్యి కేసులు పరిష్కరించాడు. కేసులు పరిష్కరించిన తర్వాత ఎవరైతే కక్షిదారులు ఉంటారో వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ, అరే మనకు ఆర్డర్ వచ్చేసింది, మన తరఫున కోర్టు ఆర్డర్ ఇచ్చారని వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు తప్పితే ఒక్కడికి కూడా అనుమానం రాలేదు. అందరూ హ్యాపీ, జడ్జి గారు హ్యాపీ, కమిషన్లతో హ్యాపీ. చివరికి ఒక రెండు వందల కోట్ల రూపాయల ల్యాండ్ డీలింగ్ వచ్చి ఆ కంపెనీ వాళ్ళకి అనుమానం వచ్చి ఎంక్వైరీకి అసలైన కోర్టుకు వెళ్ళడంతో ఎంక్వైరీ చేయడంతో అన్న విషయం బయటకు వచ్చింది. ప్రస్తుతం మోరిస్ శామ్యుల్ అన్న జైల్లో ఉన్నాడు. సరే, జైల్లో ఉన్న తర్వాత ఎప్పటికప్పుడు బెయిల్ దొరుకుతుంది, బెయిల్ మీద బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత గుజరాత్లో కాకపోతే మరొక చోట, ఇంకొక చోట మళ్ళీ ఇదే మకాం లాంటిది పెడతాడు, ఇంకొక ఘరానా మోసానికి తెరలేపుతాడు. మన దేశంలో ఇటువంటి మోసాలకి కొదవలేదు. కానీ విచిత్రంగా ఒక షాపింగ్ కాంప్లెక్స్లో కోర్టు ఏంట్రా నాయనా అని ఒక్కడికి అనుమానం రాలేదు, ఒక్కడు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. అంటే ప్రజలు ఎంత పిచ్చోళ్ళు అనుకోవచ్చా, లేకపోతే వీడి కాన్ఫిడెన్స్ లెవెల్ ఆ విధంగా ఉన్నాయా? ప్రజలు ఎవడు పట్టుకుంటాడు, ఎవడు పట్టించుకుంటాడు అని ఈ విధంగా ఘరానా మోసగాళ్ళు రెచ్చిపోతూ ఉంటే మరి పరిస్థితి ఏంటి? ఇదే విధంగా ఎన్నో మోసాలు ఉన్నాయి. ప్రస్తుతం డిజిటల్ అరెస్ట్ అన్న మోసంతో ఎంతోమంది మోసపోతున్నారు, కొన్ని లక్షల రూపాయలు వదిలించుకుంటున్నారు. ఎవడో ఒకడు పోలీసు డ్రెస్ వేసుకుని వాట్సాప్లో వీడియో కాల్ అది చేసి పోలీస్ డ్రెస్ వేసుకుని ఉంటాడు, వాడి వెనకాల పోలీస్ స్టేషన్ సెటప్ ఇదంతా ఉంటుంది. ఎవరికైతే కాల్ చేస్తాడో, మీరు మీ ఇంటికి ఏదో పార్సల్ వచ్చింది, ఆ పార్సల్ మాదక ద్రవ్యాలు డ్రగ్స్ ఏవో వచ్చినాయి, మీరు సప్లై చేస్తున్నారని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది, లేకపోతే మీ పేరు మీద బ్యాంకులో లావాదేవీలు ఏవో జరుగుతున్నాయి, అక్రమంగా జరుగుతున్నాయి, ఇలా ఏదైనా కారణం కావచ్చు, ఏదైనా చెప్తారు. మీరు ఇప్పుడు డిజిటల్ అరెస్ట్, మీరు కలవడానికి వీలేదు, మీ ఇంట్లో మీరు అక్కడే ఉండండి, మీ బ్యాంకు లావాదేవీలు ఇవన్నీ చెప్పండి, లేకపోతే మీరు అరెస్ట్ చేస్తాం. ఇలా చెప్పేసరికి భయపడిపోయి కొన్ని లక్షల రూపాయలు వదిలించుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. విచిత్రంగా ఇందులో చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. నేను ఏంటి ఎందుకు ఇలా జరుగుతుందని నాకు తెలిసిన కొంతమంది పోలీస్ ఆఫీసర్లు అడిగితే, కొంతమంది నిజంగానే అవినీతికి పాల్పడి డబ్బులు సంపాదిస్తారు, వాళ్లకు ఒకవేళ కాలుస్తే భయపడిపోయి పోలీస్ కేసు అవుతే తమ పరువు పోతుందని అడిగిన ఘరానా మోసగాళ్ళకి లక్షల రూపాయల రూపాయలు ఇచ్చుకుంటారు. మరికొంతమంది ఏ అవినీతికి పాల్పడిపోయినా మంచి వాళ్ళైనా సరే ఇలా నకిలీ పోలీసులు ఫోన్ చేసిన వెంటనే భయపడిపోయి పోలీసులు నిజంగా వచ్చి తమను అరెస్ట్ చేసే చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఏమనుకుంటారన్న భయంతో వాళ్ళు కూడా లక్షల లక్షల రూపాయలు ఇస్తారని చెప్పారు. అరే కనీసం ఇంత కామన్ సెన్స్ లేకపోతే ఎలా? ఎవడో ఒకడు వీడియో కాల్ చేసి నేను పోలీస్ ఆఫీసర్ని, మీరు డిజిటల్ అరెస్ట్ అంటే ఎట్లా నమ్ముతారు? ఆ మాత్రం ఆలోచించలేరా? ఇలా ఆలోచించకుండా ఉన్నాయి భయపడుతుండడం వల్లే ఇలాంటి ఘరానా మోసగాళ్ళు రెచ్చిపోతున్నారు. మన దేశంలో ఎన్నో ఘరానా మోసాలు జరుగుతున్నాయి. వైట్ కాలర్ నేరాలు, సైబర్ నేరాలు ఎన్నో జరిగి కొన్ని కోట్ల రూపాయలు బాధితులు ఈ సైబర్ నేరగాళ్ళకి సమర్పించుకుంటున్న విషయం పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వం పదే పదే చెప్తుంది. మీరు ఇటువంటి మోసగాళ్ళకి బారిన గురి కాకండి, మోసపోవద్దు, ఏమన్నా అనుమానం ఉంటే వెంటనే మాకు కంప్లైంట్ చేయండి, మేము యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. కాబట్టి గుజరాత్లో ఏదైనా జనరల్గా ఏదైనా క్రైమ్ జరిగితే బాధితులు పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తారు లేదా కోర్టును ఆశ్రయిస్తారు. అరే కోర్టే నకిలీదైతే, జడ్జే నకిలీదైతే ఇంకెలా? అంటే ఎవ్వరికీ అనుమానం రాలేదంటే ఐదు సంవత్సరాల నుంచి వాడు నడిపించుకుంటూ వచ్చాడంటే ఇక మీరే అర్థం చేసుకోవాలి. కాబట్టి దయచేసి అందరూ అలర్ట్గా ఉండాలని ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్తున్నాను. పది మందికి ఈ వీడియో షేర్ చేయండి, మీ వంతు సహకారం కూడా అందించండి. అదేవిధంగా ఈ క్రైమ్ వీడియో తర్వాత మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. నాకు చాలామంది కామెంట్స్ చేశారు, వాళ్ళు ఎవరెవరు కామెంట్ చేశారో వాళ్ళ పేర్లు చదువుతాను. ఉమన్ ఘోష్, హాయ్ అన్న, అవును అన్నీ చెప్పినా వినడం కాదు కదా అని చెప్పేసి ఏదో కామెంట్ చేశాడు. అలాగే ఉషారాణి గారు కూడా కామెంట్ చేశారు. సేరాబాను షేక్, హాయ్ సేరాబాను షేక్ గారు.
నాగల భువన లావణ్య గారు కావిడ కామెంట్ చేశారు, ఈ యాప్స్ అన్ని బ్యాన్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి ఏదో కామెంట్ చేశారు. కానీ అది సాధ్యమయ్యే విషయం కాదు లావణ్య గారు, అంత ఈజీగా కాదు. ఎనీవే మీరు మంచి సజెషన్ ఇచ్చారు. సూర్యకుమారి, అతని గురించి పూర్తిగా తెలుసుకుని వీడియో చేయండి. మళ్ళీ హీరోని జీరోని చేస్తున్నారు, జీరోని హీరోని చేస్తున్నారని నిన్న నేను చేసిన లారెన్స్ బిష్ణోయ్ గురించి అనుకుంటా చెప్పింది. సూర్యకుమారి గారు, నేను ఎవరిని హీరోని చేయట్లేదు, ఎవరిని జీరోని చేయట్లేదు. రిజ్వాన్ బేగం హాయ్ సార్ అంది. How are you? I'm good Rizwan Begum గారు, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. నా వీడియోస్ క్రమం తప్పకుండా చూడండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Priyadarshini, excellent message by you, thank you Priyadarshini గారు. ఇలాగే నా వీడియోస్ చూడండి, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. కృష్ణకాంత్, హాయ్ కృష్ణకాంత్ గారు. విజయ పాపిరెడ్డి, వాయిస్ రీసౌండ్ వస్తుంది, ప్లీజ్ చెక్. ఓకే పాపిరెడ్డి గారు, నేను చెక్ చేసుకుంటాను. మీనాకుమారి, హాయ్ మీనాకుమారి గారు. అలాగే Yashwant Kumar, hi Yashwant Kumar. Sandy Sandy, nice explanation sir అని కామెంట్ పెట్టింది, thank you Sandy. Rajyalakshmi comment పెట్టారు. అలాగే మంజుల ఎం, హాయ్ మంజుల. రాజీ రాజీ, Margaret Reddy, hi Margaret Reddy గారు. Khader Basha Sheikh, hi Khader Basha. Meena Kumari, Ravi Roopa, hi, good message ఇచ్చారు, thank you sir, thank you Ravi Roopa గారు. ఇలాగే నా వీడియోస్ చూడండి, మెసేజ్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రాణికుమారి గారు కూడా ఏదో పెట్టారు, ఎవరు ఎన్ని వీడియోలు చేసినా ఎంత అవేర్నెస్ ఇచ్చినా కూడా మారట్లేదు అన్నట్టుగా ఒక మంచి సలహా ఇచ్చారు. నిజమే రాణికుమారి గారు మీరు చెప్పింది, కానీ ఏం చేద్దాం. లింగప్ప కురువా, హాయ్ హాయ్ లింగప్ప కురువారు. Raju C H Narasimha Reddy, hi sir, my name is Narasimha Reddy, tell my name sir. Narasimha Reddy గారు బాగున్నారా? నా వీడియోస్ చూడండి, కామెంట్స్ చేయండి, ఇలాగే అలాగే పది మందికి షేర్ చేయండి. అరుణ శంకరమడ్డి, హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. Kavyasri, hi Kavyasri. Srinivas Geddam, hi Srinivas. Vijju T Sridhav, Raju, K V Pradeep, Dheeraj Reddy, Afiya Mohammed, Javed Aruna sir good morning అని మా మన ఎప్పుడో పెట్టింది, హాయ్ జావేద్ అరుణ గారు. సరియు జెన్నీ, హాయ్ సరియు జెన్నీ. మీనా కుమార్ గారు మళ్ళీ కామెంట్ పెట్టారు. రవి రూప, చిన్ను, ప్రజ్వల్ రామ్, తోపుగొండ శ్రీనివాస్, ఇలా చాలామంది కామెంట్స్ పెట్టారు. కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ నా thanks చెప్పుకుంటున్నాను. అలాగే కొంతమంది మెయిల్స్ కూడా చేశారు, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పమని కొంతమంది అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, కానీ నేను చెప్పట్లేదు. కానీ ఈరోజు మాత్రం తప్పకుండా చెప్తాను. సుభద్ర వైజాగ్ నుంచి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటుంది. Subhadra, happy birthday to you. అలాగే రాఘవ్ హైదరాబాద్ నుంచి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు, రాఘవ్ హ్యాపీ బర్త్డే. అలాగే కావ్యశ్రీ కాకినాడ నుంచి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటుంది, Kavyasri happy birthday. Two days back మా చెల్లెలు మాధవీలత కూడా birthday, Madhavilatha happy birthday to you. అలాగే భువన దిల్సుఖ్ నగర్ నుంచి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటుంది. Hi Bhuvana, many many happy returns of the day. నేను మరొక క్రైమ్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.